నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని mylavaram MLA శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు బుధవారం ఉదయం విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ముందుగా గొల్లపూడిలో దివంగత నేత అన్న ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు, పార్టీ శ్రేణులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు.
తారక రామారావు గారు ఈ తెలుగు రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు ప్రాంతాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో కష్ట నష్టాలకి ఎదుర్కొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల అరాచక పాలన ఎదిరించి.
అక్కడ అపార్ట్మెంట్.